చౌటి మిషన్ ఇంటికాడ మర్చిపోయి వచ్చిన.
ఏం చేద్దామంటావు మరి?
నాకు వినపడదు.
నాకు వినపడుతున్నా, నాకు వినపడుతున్నా.
వాళ్ళు చెప్పేది నాకు చెప్పు అంతే. వాళ్ళు చెప్తారు, నాకు చెప్పు అంతే.
హలో. ఆ? ఆ. ఆ, ఆ, ఆ. ఏం చెప్పాలా?
సార్, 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 ఏంటి సార్ అది?
వాళ్ళ అవ్వ తాత, వాళ్ళ అవ్వ తాత. ఆ, ఆ. సర్లే. ఆ, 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 సర్లే. మీ అవ్వ తాత సెకండ్ షో సినిమాకి పోతారంట. సెకండ్ షో సినిమాకి, సెకండ్ షో సినిమాకి.
నిమ్మకాయ సోడా తాగుతావా? నిమ్మకాయ సోడా తాగుతావా?
వద్దు, వద్దు, పర్లేదు, పని.
ఏంది? ఏమంట? ఏంది?
మీ అవ్వ తాత సెకండ్ షో సినిమాకి పోతారంట. మీ అవ్వ తాత సెకండ్ షో సినిమాకి పోతారంట. సినిమాకి, రెండో సినిమాకి.
డ్రాయింగ్ బుక్ కావాలా నీకు?
మీ అవ్వ తాత సినిమాకి పోతారంట, చెప్పు అంటున్నారు.
పేస్టా?
మీ అవ్వ తాత సినిమాకి పోతారంట.
ఆ?
మీ అవ్వ తాత సినిమాకి పోతారంట.
మామిడికాయలు ఎప్పుడు తెచ్చినాను నేను? మామిడికాయలు ఎప్పుడు తెచ్చినాను నేను? ఏమంటన్నా?
మీ అవ్వ తాత సినిమాకి పోతారంట, రెండో సినిమాకి.
నిమ్మకాయలు రేట్ ఎక్కువ ఉన్నాయా? నిమ్మకాయలు రేట్ ఎక్కువ ఉన్నాయా?
సినిమాకి పోతారంట.
టమాటాకాయలు నిమ్మకాయలు రెండు తీసుకోవాలన్నా?
ఆ, పట్టు.
ఏం తీసుకోవాలంట?
నీకు ఇంక అర్థం కాలేదన్నా.
కాదు, ఏం తీసుకోవాలంట?
ఏమి లేదు, నీకు వినపడదా నేను చెప్పేది? ఏమి లేదు, నీకు వినపడదా నేను చెప్పేది? సినిమాకి పోతారంట, రెండో సినిమాకి వాళ్ళు.
ఎవరు? ఎవరు?
మీ అవ్వ తాత.
చేపలు తీసుకోవాల ఇంటికి, చేపలు తీసుకోవాల ఇంటికి.
మీ అవ్వ తాత పోతారంట బా.
ఎక్కడ పోయినారు?
సినిమాకి పోతా, సినిమాకి పోతారంట. సినిమాకి పోతా, సినిమాకి పోతారంట.
గుండు కొట్టించుకున్నారు ఇద్దరు.
సినిమాకి. అట్లా నేను ఏయ్, నీకు చెప్తా అర్థం.
అట్లా కాదు, ఏమంట? ఏమంట?
రెండో సినిమా పోతారంట వాళ్ళు.
రెండు పెళ్లి చేసుకుంటాను అవ్వ.
అర్థం పర్థం లేకుండా మాట్లాడతావు నాన్న నువ్వు.
సినిమాకి.
ఇద్దరు పెళ్లి చేసుకున్నారా అవ్వ తాత? ఏమంటానా?
సినిమాకి పోతున్నారంట.
నువ్వు పోతున్నావు సినిమాకి?
మీ అవ్వ తాత.
కుసాలు కాల్లా నల్లిత్తనాలు తింటావా?
మీ అవ్వ తాత పోతున్నారంట పా.
బస్ ఎక్కాల ఇప్పుడు నేను?
అటు నువ్వేమని నువ్వు ఏడికైనా పో.
ఇప్పుడు యాడికి పోవాలి నేను?
నువ్వు ఏడికైనా పో.
నేను ఎక్కడ పోవాలంట?
ఇంటికి పో.
ఏమంట?
ఏమో నాకేం గుర్తు.
ఏం మాటలు ఏమన్నారు వాళ్ళు? కాదు నా, వాళ్ళు ఏమన్నారు?
నాకు తెలుసు పట్ట.
అయ్యో.
వాళ్ళకని చెప్పు.
హలో, హలో, హలో. వినపడదు, మిషన్ ఇంట్లో మర్చిపోయి వచ్చిన. మా అప్ప చెప్తాడు, చెప్పు.
హలో, ఏం చెప్పనా? వినపరాదులే. నాకే ఇచ్చినాడు. సరేలే. ఇంటికంటవా?
ఇట్లా ఆడే పోల్లా?
ఇంటికి, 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 ఇంటికి.
ఇడ్లీలా?
ఇంటికి, ఇంటికి.
ఆ?
ఇల్లు, ఇల్లు, ఇల్లుకి.
ఇడ్లీలు తిన్నావా పొద్దున?
కాదు.
ఆ.
ఇంటికి పోవాలంటే ఇంటికి.
ఎట్లా పోల్లా?
ఎట్ట పోతావా మాకేదొచ్చి? ఎట్ట పోతావా మాకేదొచ్చి?
ఏం చెప్పినాడు మా అప్ప?
ఇంటికంటే పోవాలంటే ఇంటికంట.
ఏంటికి?
ఏమో బామ్మ.
చెప్పు, ఏంటి చెప్పినాడు? అడుగు, అడుగు ఇంకోసారి.
సెకండ్ షోకు. మీ అవ్వ, మీ తాత
ఆ, ఆ.
సెకండ్ షో సినిమాకి పోతారంట.
సీమిడొత్తందా? సీమిడొత్తందా?
సెకండ్ షో సినిమాకు, సినిమాకు పోతారంట.
సీమిడొత్తంటే సీదు. సీమిడొత్తంటే సీదు.
కాదు.
ఆ, చెప్పు, చెప్పు.
మీ అవ్వ.
మా అవ్వ పోయిందా?
సినిమా పోతారంట, సినిమాకు.
మా అవ్వ లేచిపోయిందా? మా అవ్వ లేచిపోయిందా? ఆ, మళ్ళీ ఏంది నా? చెప్పు, గట్టిగా చెప్పు, వినపడలే. గట్టిగా చెప్పు, గట్టిగా చెప్పు. గట్టిగా చెప్పు, పోతాను.
మీ అవ్వ, మీ తాత సినిమాలకు పోతారంట, సినిమాకు.
ఆ. మా తాత మా అవ్వ ఫ్రెండ్తో లేచిపోయినాడా? ఓ, చెప్పి పో నా, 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 నా. మళ్ళీ ఊరు లేట్ అవుతుంది, బస్సులు లేట్.
ఇంటికంట పో, ఇంటికంట.
ఎవరింట్లో లేచిపోయినారు?
ఇంటికంట పోవాలంట ఇప్పుడు.
అడుగు ఒకసారి, అడుగు ఒకసారి, అడిగి చెప్పు. నాన్న, ఒకసారి చెప్పునా, అడిగి చెప్పు.
నా, ఏం లేదు, మిషన్, చోటు మిషన్ ఇంటికాడ మర్చిపోయినాను. వీళ్ళు చెప్తారు, నాకు చెప్పవట్లా.
హలో, ఏమన్నా?
ఏం లేదన్నా, ఆయన చోటు మిషన్ మర్చిపోయినాడు, వాడు చోటుకున్నా కొడుకు. వాళ్ళ అవ్వ, వాళ్ళ తాత రాత్రి సెకండ్ షోకు సినిమా పోతున్నారు. వాళ్ళ అవ్వ, వాళ్ళ తాత ఈ రోజు రాత్రి సెకండ్ షోకు. ఆయన చెప్పి కొంచెం పంపినా.
సెకండ్ షోకు సినిమాకు పోతారంట. షోకు సినిమాకు పోతారంట. సినిమాకు, సినిమాకు, సినిమాకు. Picture, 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 picture.
ఏమి?
సినిమాకు పోతారంట, సినిమాకు.
ముద్ద కావాలా? ముద్ద కావాలా?
Cinema, cinema, picture, picture.
ఆ.
పోతానంట.
కారం పొడి తెచ్చిన్నావా ముద్దలేకి?
Run.
ఏం?
ఇదా.
Cinema cinema picture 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 అవ్వా తాత.
ఈ బోర్డులో ఇక్కడ కూర్చోకూడదా?
అట్లా చెప్పు, ఏందో మిషన్ లేదంట.
ఏమో నాకు గట్టి చెప్పన్నా, నాకు అర్థమవుతుంది.
ఇప్పుడు సినిమాకి పోతానంట.
ఎవరు?
మీ తాత మేవా? ఏ నాకు తెలుసు పోనైనా, నీకు మీ అర్థం కాలే, నాకు అర్థం కాలే.
అట్లా కాదన్నా, ఇప్పుడు ఏమంట వీళ్ళు ఏమంటున్నారు? ఇది వద్దు అడుగు.
సినిమాకు పోదాం, నేను అడగలేను.
ఎవరు పోతున్నారు?
నేను బస్సు పోతాను.
హలో
వాళ్ళు లైన్లో చెప్తారు నాకు, అది చెప్పు అంతే.
హలో హలో,
ఏం లేదన్నా, అది చోటు నా కొడుకుకి మాటలు సరిగ్గా చోటు సరిగ్గా పడవు. వాళ్ళ అవ్వ తాత ఈ రోజు రాత్రి సెకండ్ షో సినిమా పోతున్నారు. సెకండ్ షో ఈ రోజు రాత్రి చెప్పి ఆయన పంపిన ఊరికి
సరే.
ఊరికి వినపడదు, గట్టిగా చెప్తున్నా.
మీ అవ్వ తాత సెకండ్ సినిమాకి పోతారంట, నీ ఊరికంట పో. మీ అవ్వ తాత సెకండ్ సినిమాకి పోతారంట, నీ ఊరికంట పో.
ఫోన్ నీకు కావాలా ఇది?
నీ ఊరికే పో.
ఏనా ఏమంటన్నా?
తలకాయ అందరినీ తలకాయ.
ఏనా అక్క? ఒక చోటు మిషన్ ఇంటికాడ మర్చిపోయించినాను, మా వాళ్ళు అట్లా చెప్తారు నాకు చెప్పక్కర్లా.
ఏమన్నా?
ఏమో చెప్తారు వాళ్ళు, నాకు చెప్పు అంతే.
హలో హలో, చెప్పన్నా. సినిమాకా? నా సినిమా పోతున్నారంట, పోవాలంట నువ్వు.
నీళ్ళు కావాలక్క తాతవా? నీళ్ళు కావాలక్క తాతవా?
సినిమాకు సినిమాకు సినిమాకు
మంచి నీళ్ళే అవి, మంచి నీళ్ళే ఇప్పుడువే. ఏక ఏమంటక్క?
సినిమాకు పోతున్నారు, పోవాలంట.
ఎవరు?
మీ తాత నవ్వు ఎవరో
సెల్లు కావాలక్క? ఏంది అర్థం కాలే.
పట్టు ఫోన్ వస్తుంది.
ఏక అక్క ఏమంటక్క?
అదా బాబుకి.
అయ్యో అంతే.
ఏమని?
అది వాళ్ళదే వాళ్ళు మాట్లాడి చెప్పు.
హలో
నేను మిషన్ ఇంటికాడ మర్చిపోయినా,
అన్నా,
మిషన్ ఇంటికాడ మర్చిపోయినా.
చోటు మిషన్ ఇంటికాడ మర్చిపోయించారు. చోటు మున్నా కొడుకుడు వాళ్ళ అవ్వ తాత రాత్రి సెకండ్ షో సినిమా పోతున్నారు, చెప్పు కొంచెం పంపినా.
ఆ, ఆ. ఏమని?
వాళ్ళ అవ్వ తాత రాత్రి సెకండ్ షో సినిమా పోతున్నారు ఈ రోజు రాత్రి.
సినిమాకి
సెకండ్ షో సినిమా పోతున్నారు, చెప్పి పంపి ఆయనకు.
ఏమని పంపిల్లా? మీరు ఏడున్నారు?
నేనే ఉండా, ఆయన చెప్పి పంపి, ఆయన చెప్పున్నా.
సినిమాకి పోతారంట. సినిమా సినిమాకి పోతారంట. సినిమా సినిమా
టైం ఎంత అయిందా?
Cinema cinema.
అన్నా నువ్వు చెప్పినట్లా వాళ్ళు ఏందో సినిమా పోతున్నారంట.
ఇల్లా
ఈ అప్ప సౌడు
ఏందినా ఇప్పుడు ఏమంటావు వీళ్ళు ఏమంటున్నారు?
యా ఇల్లా
సినిమా పోతున్నారంట.
ఎవరు?
మీ వాళ్ళు సినిమా పోతున్నారంట.
నువ్వు సినిమా పోతున్నావా ఇప్పుడు?
నేను కాదు, మీ వాళ్ళు, మీ వాళ్ళయా?
కాదన్నా, ఇప్పుడు నువ్వు సినిమా పోతే నేను డబ్బులు ఇల్లా నీకు?
లేదు.
మళ్ళీ ఏంది అర్థం కదా.
ఓ నేనేదో నువ్వేందో మాట్లాడుతుంటేను.
వీళ్ళు ఏమన్నారు?
ఓ నేనేదో నువ్వేందో మాట్లాడుతుంటేను.
వీళ్ళు ఏమన్నారు నా అంటున్నాను.
సినిమా పోతున్నారంట.
కళ్ళు బాలేవు నావి.
ఏంది నా టీ అయినా తెలియదు తెలియదు.
ఎల్లా.
చెప్పునా నాకు వినపడ సరిగ్గా.
మాకేనా పాడదు ఏందో అయినా, మాకేనా పాడదు ఏందో అయినా మాట్లాడేది.
ఏమంట ఏమంటానా మళ్ళీ ఏమని నాకు అర్థం కాలేదు. నాకు గట్టిగా
ఏమో నాకేం పట్టు, వాళ్ళు ఏందో అంటున్నారట.
ఏమని చెప్పినారు చెప్పినా? బస్ స్టాండ్కి వచ్చినారు వాళ్ళు,
సినిమా సినిమా పోతున్నారట.
బస్ స్టాండ్కి వచ్చినారు వాళ్ళు.
సినిమా పోతున్నారట.
ఎవరెవరునా?
తెలియదు. యో మేము బస్సుకు వాళ్ళ స్వామి, నువ్వేంది నన్ను.
ఒకటి మిషన్ ఇంటికాడ మర్చిపోయినాను, వీళ్ళు చెప్తారు అది చెప్పున్నా నాకు.
హలో చెప్పనా?
హలో, నా ఏం లేదన్నా, వానికి కొంచెం చోడు ఉంది, చోటు నా కొడుకోడు.
ఆ, ఆ,
వాళ్ళ అవ్వ రాత్రి సెకండ్ షో సినిమా పోతున్నారు, వాళ్ళ అవ్వ వాళ్ళ తాత.
ఆ,
అది కొంచెం చెప్పు వానికి, చోడు వానికి వినపడదు.
ఆ,
కొంచెం చెప్పు.
ఆ.
ఇంటికి రమ్మను, ఇంటికి రమ్మను,
ఇంటికాడ పో, ఇంటికే,
ఇంటికి రమ్మను.
ఇంటికాడ పో, ఇంటికే, ఇంటికాడ పో,
ఒంటికి వస్తానాయా ఏందంటన్నా?
ఇంటికి పో, ఇంటికే, ఇంటికి పో, ఇంటికే,
అదిగా అన్న వీళ్ళు ఏమంటున్నారు? అదిగా అన్న వీళ్ళు ఏమంటున్నారు?
ఇంటికి రమ్మంటే ఇంటికే.
ఒంటికి వస్తానా నీకు?
ఆ, ఆ.